Hi everyone, welcome to my channel PV Suryaprasad Internationals. ఇది కొంతమందికి మాత్రమే, అంటే నా గురించి బాగా తెలిసిన వాళ్ళకి కొంతమందికి వీడియో. నీకు 3 కార్లు ఉన్నాయి, నీకు 2 కార్లు ఉన్నాయి, నీకు 4 కార్లు ఉన్నాయి అని నన్ను అడుగుతారేంట్రా? ఈ రా అనేది ప్రేమతోనే, కోపంతో కాదు. నన్ను అడుగుతారేంట్రా మీరు? మీరు కొనుక్కోండి. మీకు 2 కార్లు ఉన్నాయి, 3 కార్లు ఉన్నాయి, 4 కార్లు ఉన్నాయి, 5 కార్లు ఉన్నాయి, ఎక్కడో కారు ఉంది, అక్కడో కారు ఉంది, ఉంటే నీకేంట్రా నొప్పి? నువ్వు కొనుక్కో, నీకు చేత కాదు, కొంచెం చెప్తాను నేర్చుకో, నువ్వు కొనుక్కో. ఒక ఫోను, స్మార్ట్ ఫోన్, ఇంటర్నెట్ ఉంటే చాలని చెప్తున్నాను కదా. మీకు ఆ ఓపిక లేదు. ఒక 6 గంటలు ఒక పూట మనిషి పక్కన కూర్చొని చెప్పింది విని నేర్చుకొని శుభ్రంగా స్మార్ట్ ఫోన్ ఇంటర్నెట్ ఉంటే చాలని చెప్తున్నాను కదా. నువ్వు నేర్చుకో, కొనుక్కో. నాకంటే 4 సంవత్సరాలు పట్టింది. ఒక కంపెనీలో నేను అది నేర్చుకొని అంత స్టెబిలిటీ అంత నేర్చుకోవడానికి, నేను చేసుకోవడానికి నాకు 4 సంవత్సరాలు పట్టింది. మీకు 6 గంటలే అంటున్నాను కదా, మీకు ఒక 6 గంటలు అంటే ఒక పూట నా దగ్గర ఉండి నేర్చుకో, నువ్వు సంపాదించుకో. 2 కార్లు 3 కార్లు 10 కార్లు కొనుక్కో. Okay, thank you.